మన ఆంధ్రప్రదేశ్ భూమి ఎప్పుడూ దివ్యశక్తుల ఆధారంగా ప్రసిద్ధి చెందింది. అలాంటి పవిత్రమైన ప్రదేశాల్లో ఒకటి కర్నూలు జిల్లా ఒర్వకల్ మండలం N.కొంతలపాడు గ్రామంలో ఉన్న శ్రీ అంబా సయిత యాగంటీశ్వర స్వామి దేవస్థానం. ఈ ఆలయానికి ఉన్న చరిత్ర, ఆధ్యాత్మిక శక్తి, భక్తుల అనుభవాలు విన్నప్పుడు మనసు భక్తిలో లీనమవుతుంది. స్వామివారి దివ్య చరిత్ర. చరిత్ర ప్రకారం సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం స్వామివారు ఈ గ్రామ పరిసర ప్రాంతంలో నివసిస్తూ ఆధ్యాత్మిక జీవితం గడిపారు. గ్రామ వెలుపల మూడు నదులు మరియు మూడు గ్రామాల పొలిమేరలు కలిసే చోట శ్మశానానికి ఎదురుగా స్వామివారు సజీవ సమాధి పొందినట్లు చెబుతారు. ఆ స్థలం ఈరోజు కూడా పవిత్రంగా భావించబడుతోంది. స్వామివారి జీవితం దివ్యమైన అద్భుతాలతో నిండిపోయింది. ఒకసారి గ్రామరెడ్డి మీద అరెస్టు వారెంట్ వచ్చినప్పుడు స్వామివారి దయతో ఆ రెడ్డి ఆపద నుంచి తప్పించుకొని సంతోషంగా జీవించాడు. అంతేకాకుండా ఆయనకు సంతాన ప్రాప్తి కూడా కలిగిందని చెబుతారు. మరో అద్భుతం, ఒకరోజు గ్రామంలోని గడ్డివాములు మంటల్లో చిక్కుకున్నప్పుడు స్వామివారు తమ దివ్యశక్తితో వారిని కాపాడారు. మంటలు ఒక్కసారిగా ఆరిపోవడం గ్రామమంతా చూసిందట. ఇంకా ఒకసారి స్వామివారు సున్నమును అన్నంగా, కప్పలను అప్పలుగా మార్చి భోజనం చేసినట్లు కూడా కథల్లో ఉంది. ఆ భోజనాన్ని గంభీరు అన్నమని పిలుస్తారు. అది ఆయన యోగశక్తికి నిదర్శనం. స్వామివారి జీవితమంతా భక్తి, కరుణ మరియు జ్ఞానంతో నిండింది. ఆయన సత్యం చెప్పండి, ధర్మం పాటించండి, శాంతిని సాధించండి అని ఉపదేశించారు. దేవాలయ విశేషాలు. ఈ ఆలయంలో అంబా అమ్మవారు మరియు యాగంటీశ్వర స్వామివారు కలిసి ఒకే గర్భగుడిలో ప్రతిష్ఠించబడ్డారు. ఇది శివశక్తి ఏకత్వానికి ప్రతీకగా భావించబడుతోంది. ప్రతి మహాశివరాత్రి, కార్తీక దీపోత్సవం మరియు స్వామి ఆరాధనోత్సవం సమయంలో ఇక్కడ భారీగా భక్తుల రద్దీ ఉంటుంది. రథోత్సవం, అన్నదానం, హోమాలు, భజనలు ఈ వేడుకలు ఆ గ్రామ వాతావరణాన్ని పవిత్రంగా మార్చేస్తాయి. ఇక్కడ పూజించిన వారికి కుటుంబ శాంతి, ఆరోగ్యం, కోరికల నెరవేర్పు కలుగుతుందని విశ్వాసం. ప్రయాణ సమాచారం మరియు పురాణం. ఈ దేవాలయం కర్నూలు నగరానికి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఒర్వకల్ మండలం N.కొంతలపాడు గ్రామంలో ఉంది. రోడ్డు మార్గం సౌకర్యవంతంగా ఉండటంతో భక్తులు అన్ని ప్రాంతాల నుండి సులభంగా చేరవచ్చు. స్థానిక పురాణం ప్రకారం స్వామివారి సమాధి స్థలంలో ప్రతి అమావాస్య రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆ రోజు గ్రామంలో గాలి, వాతావరణం కూడా భక్తిలో లీనమైపోతుందనేది భక్తుల అనుభవం. ముగింపు. శ్రీ అంబా సయిత యాగంటేశ్వర స్వామి దేవస్థానం కేవలం ఒక ఆలయం కాదు, భక్తుల విశ్వాసానికి ప్రతీక. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ ఆ దివ్యశక్తిని, ఆత్మీయ ప్రశాంతతను అనుభవిస్తారు. తదుపరిసారి మీరు కర్నూలు లేదా ఒర్వకల్ దాటినప్పుడు N.కొంతలపాడు గ్రామంలోని ఈ పవిత్ర స్థలాన్ని తప్పకుండా దర్శించండి. మీ మనసు ప్రశాంతమవుతుంది, మీ కోరికలు నెరవేరుతాయి. Ending line for YouTube video. ఇలాంటి ఆధ్యాత్మిక ప్రదేశాల గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.